హరే కృష్ణ అండి. అందరికీ హరే కృష్ణ అండి. నా పేరు దుర్గా, మాది గుంటూరు, పాత గుంటూరు. నాకు నలభై ఐదు సంవత్సరాలు. నేను భారతి భగవద్గీత గ్రూపులో ఉన్నాను. నేను ఇప్పుడు భగవద్గీత చదువుతున్నాను. ఎనిమిదో అధ్యాయము పదిహేనవ శ్లోకం. మాముపేత్య పునర్జన్మ దుఃఖాలయమశాశ్వతం నాప్నువంతి మహాత్మానః సంసిద్ధం పరమాగతః. శ్లోకమునికి అర్థం: నన్ను పొందినవారు మహాత్ములకు ఈ దుఃఖములు నిలయము మరియు తాత్కాలికము అయిన ఈ లోకంలో పునర్జన్మ ఉండదు. హరే కృష్ణ.